హాయ్ ఫ్రెండ్స్, మనందరికీ రామాయణంలోని రావణుడి గురించి తెలుసు. అలానే ధనానికి సంపదకి అధిపతి అయినటువంటి కుబేరుడి గురించి కూడా తెలుసు. అయితే వీళ్ళిద్దరూ అన్నతమ్ములు అన్న విషయం చాలామంది తెలియదు. వీరిలో ఒకళ్ళేమో ధర్మానికి ప్రతీక అయితే మరొకరు అహంకారానికి ప్రతీక. ఒకరు సంపద ఇచ్చేవాడైతే ఇంకొకరు సంపదని దోచుకునేవాడు. అయితే అసలు వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది, పురాణాల్లో వీళ్ళ వంశం గురించి ఏం రాయబడిందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నిజానికి పురాణాల ప్రకారం చూసుకుంటే కుబేరుడు రావణుడు ఇద్దరూ కూడా ఒకే తండ్రికి పుట్టినటువంటి పిల్లలు. అయితే వారి తల్లులు మాత్రం వేరు. కుబేరుడు యక్షులకు రాజుగా ఉంటే రావణుడు మాత్రం శక్తివంతమైనటువంటి ఒక రాక్షస రాజులాగా మారిపోయాడు. వీళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి కొన్ని ముఖ్యమైన ఇన్సిడెంట్సే వీళ్ళనలా మార్చేశాయని కొన్ని పురాణాలు చెప్తున్నాయి. సో ఈ టాపిక్లో ముందుగా మనం కుబేరుడు గురించి మాట్లాడుకుందాం. కుబేరుడు ఎవరు? కృతయుగంలో బ్రహ్మమానసపుత్రుడైనటువంటి పులస్త్యుడు అనే బ్రహ్మర్షి ఉండేవాడు. ఆయనకు విశ్రవసుడు అనే కుమారుడున్నాడు. అతను కూడా గొప్ప మహర్షి. అతనికి ఇద్దరు భార్యలుండేవారు. ఒకరి పేరేమో ఇలవిడ, ఇంకొకరి పేరేమో కైకసి. మొదటి భార్య ఇలవిడకి జన్మించిన వాడే ఈ కుబేరుడు. కుబేరుడు పుట్టుకతోనే అవలక్షణాల్ని కలిగి ఉన్నాడు. ఈయన పేరులో కు అంటే అవలక్షణం అనే అర్థం ఉంటుంది, బేరము అంటే శరీరము అని. సో రెండు కలిపి కుబేర అంటే అవలక్షణాలు ఉన్నటువంటి శరీరం కలవాడు అనే అర్థం ఉంటుంది. పేరుకు తగ్గట్టుగానే ఈయన పొట్టిగా మరగుజ్జులాగా ఉండేవాడు. పెద్ద కుండలాంటి పొట్టతో, 3 కాళ్ళు, ఒకే కన్ను, 8 పళ్ళతో ఉంటాడు అని కొన్ని పురాణాల్లో చెప్పబడింది. శ్రీ విష్ణు ధర్మోత్తర పురాణం ప్రకారం కుబేరుడు రత్నగర్భుడు, అంటే బంగారు వస్త్రాలు ధరించి మనులు పొదగబడినటువంటి బంగారు ఆభరణాలతో ఉంటాడు. ఈయన ముఖం కొంచెం ఎడం వైపుకు వాలినట్టుండి దంతాలు బయటకు వచ్చి ఉంటాయని కూడా కొన్నిట్లో చెప్పబడింది. ఇక ఇప్పుడు రావణుడు గురించి మాట్లాడుకుందాం. రావణుడు అంటే ఎవరు? ఇందాక చెప్పినటువంటి విశ్రవసు మహర్షి రెండో భార్య కైకసికి పుట్టినవాడే ఈ రావణుడు. కైకస ఒక రాక్షస స్త్రీ కావడం చేత రావణుడు రాక్షస లక్షణాలతో పుట్టాడు. రావణుడు చూడడానికి చాలా భయంకరంగా కనిపించేవాడు. 10 తలలు, 10 జతల చేతులు కలిగి ఉండేవాడు. అందుకే రావణుడికి మొదట దశగ్రీవుడు అనే పేరు పెట్టారు. దశగ్రీవ అంటే 10 తలలు కలవాడు అని అర్థం వస్తుంది. ఇంకా ఇతనికి దశముఖుడు, దశకంఠుడు అనే పేర్లు కూడా ఉన్నాయి. దశముఖుడు అంటే 10 ముఖాలు కలవాడు అని, అలాగే దశకంఠుడు అంటే 10 మంది జ్ఞానులతో సమానమైనటువంటి జ్ఞానాన్ని కలవాడు అని అర్థం ఉంటుంది. అలాగే ఒకసారి రావణుడు కైలాస పర్వతాన్ని తన రెండు చేతులతో పెకలిస్తూ ఉంటాడు. అప్పుడు పరమశివుడు అతని చేతి వేళ్ళని కాలితో తొక్కి పెడతాడు. ఆ బాధని తట్టుకోలేక పెద్దగా అరుస్తాడు రావణుడు. ఆ అరుపు వల్ల ఇతడికి రావణుడు అనే పేరు వచ్చిందంటారు. ఇక్కడ రవం అంటే శబ్దం, రావణ అంటే గర్జించేవాడు అని. ఇక రావణుడి తర్వాత కైకసికి మరో ముగ్గురు పిల్లలు కూడా పుట్టారు. వాళ్ళే కుంభకర్ణ, విభీషణ, శూర్పణఖ. ఇక తర్వాత మనం కుబేరుడికి శివుడి మీద ఉన్నటువంటి భక్తి గురించి మాట్లాడుకోవాలి.
కుబేరుడు తన తాతగారైనటువంటి పులస్త్యుని ద్వారా గొప్ప ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందాడు. ఇతడికి చిన్నతనం నుండి కూడా శివభక్తి ఎక్కువ. నిజానికి కుబేరుడు గత జన్మలో కైలాస ప్రాప్తి పొందిన గుణనిధి అనే ఒక బ్రాహ్మణుడు. ఈ గుణనిధి గురించి శ్రీ శివపురాణంలో ఒక కథ ఉంది. దాని గురించి మనం మరో వీడియోలో మాట్లాడుకుందాం. అయితే కుబేరుడి గత జన్మ రహస్యాన్ని తన తపోశక్తి ద్వారా తెలుసుకున్నటువంటి విశ్రవసుడు చిన్నతనంలోనే తన కుమారుడు తపస్సు చేసుకోవడానికి అంగీకరిస్తాడు. దాంతో కుబేరుడు కఠోరమైనటువంటి తపస్సు చేయడం మొదలు పెడతాడు. ఈ తపస్సు మొదట్లో అయితే కొన్ని సంవత్సరాల పాటు కేవలం ద్రవ పదార్థాలని మాత్రమే తీసుకునేవాడు. తరువాత అయితే కొన్ని సంవత్సరాలు కేవలం గాలిని మాత్రమే భుజించేవాడు. ఇక చివరికి ఆ గాలిని కూడా పీల్చకుండా 1000 సంవత్సరాల పాటు తపస్సు చేశాడు. ఒకరోజు అతడి తపస్సుకు మెచ్చి పరమశివుడు ప్రత్యక్షం అవుతాడు. ఆ తరువాత కుబేరుణ్ణి యక్షులకు రాజులాగా చేస్తాడు. అలాగే అష్టదిక్పాలకుల్లో ఒకరిగా, అంటే ఉత్తర దిక్కుకి పాలకుళ్లాగా నియమిస్తాడు. అంతేకాకుండా ప్రపంచంలోని సకల సంపదలకు అధిపతిని చేస్తాడు. ఇలా కుబేరుడు లోకపాలకుడిగా, దిక్పాలకుడిగా, ధనాధ్యక్షుడిగా ఉండేలాగా వరాన్నిస్తాడు. ఇక తరువాత కుబేరుడు చేసినటువంటి తపస్సు ఏంటి? శివుడి నుండి వరాన్ని పొందిన తరువాత తాను ఎక్కడుండాలో తెలియనటువంటి కుబేరుడు బ్రహ్మ కోసం తపస్సు చేయడం మొదలు పెడతాడు. అలా కొంతకాలం తపస్సు చేసిన తరువాత బ్రహ్మ ప్రత్యక్షమై కుబేరుడికి శంఖనిధి, పద్మనిధి, పుష్పక విమానం లాంటివి ప్రసాదిస్తాడు. ఇకపోతే ఆ సముద్ర మధ్య భాగంలో ఉన్నటువంటి త్రికూట పర్వతం మీద లంక అనే పట్టణం ఉంది. అక్కడ పూర్వం రాక్షసులు ఉండేవాళ్ళని, శ్రీహరి వల్ల భయంతో వాళ్ళంతా పాతాళానికి పారిపోయారని, కాబట్టి నువ్వు అక్కడికి వెళ్ళి ఉండమని చెప్పి బ్రహ్మ మాయమైపోతాడు. అప్పటి నుండి కుబేరుడు లంకకు చేరుకుని అక్కడి నుండే తన పరిపాలనని సాగించేవాడు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, పూర్వం రాక్షసులు నివసించే ఆ లంకా నగరాన్ని రావణుడి తాత సుమాలి పరిపాలించేవాడు. రాక్షస కృత్యాలు మితిమీరడంతో శ్రీహరి తన సుదర్శన చక్రాన్ని లంకా నగరం మీదకు వదులుతాడు. దాంతో కొంతమంది చనిపోగా మిగిలినటువంటి రాక్షసులంతా పాతాళానికి వెళ్ళిపోయి దాక్కుంటారు. సో ఇప్పుడు మనం రావణుడి కథలోకి వెళ్తే రావణుడు చేసినటువంటి తపస్సు ఏంటి? రావణాసురుడు చిన్నతనం నుండి చంచల స్వభావాన్ని కలిగి ఉండేవాడు. కానీ ఏకసంతాగ్రహిగా ఉండేవాడు. వేద విద్యలు తన తండ్రి అయినటువంటి విశ్రవసుని దగ్గర నుండి నేర్చుకుని గొప్ప విద్వాంసుడవుతాడు. ఇక తన తాత సుమాలి వద్ద నుండి రాజ్యపాలనా విషయాల్ని కూడా నేర్చుకుంటాడు. ఆ తరువాత సర్వలోకాల్ని జయించాలి అనే కోరికతో రావణాసురుడు బ్రహ్మ గురించి తపస్సు చేయడం ప్రారంభిస్తాడు. 10,000 సంవత్సరాలు ఉపవాసం ఉండి బ్రహ్మని ప్రార్థిస్తాడు. ప్రతి 1000 సంవత్సరాలకి ఒక తలను నరికి అగ్నిలో పడేసేవాడు. అలా తన చివరి తలని నరికేయబోతున్నప్పుడు బ్రహ్మ ప్రత్యక్షం అవుతాడు. వెంటనే రావణుడు అమరత్వాన్ని కోరుకుంటాడు.
కానీ అందుకు బ్రహ్మ ఒప్పుకోడు. బదులుగా మరేదైనా కోరిక కోరుకోమంటాడు. అప్పుడు రావణుడు దేవతలు, రాక్షసులు, సర్పాలు, గంధర్వులు ఇలా ఎవరి ద్వారా కూడా తనకి మరణం ఉండకూడదు అనే వరాన్ని కోరుకుంటాడు. దానికి అంగీకరించిన బ్రహ్మ ఈ వరంతో పాటు అద్వితీయమైనటువంటి కొన్ని అస్త్రాల్ని కూడా ఇస్తాడు. అంతేకాకుండా రావణుడి 10 తలల్ని కూడా తిరిగిస్తాడు. ఇక తరువాత లంక కోసం జరిగిన పోరాటం ఏంటి? నిజానికి రావణాసురుడు రాక్షసుడు కావడం చేత తన తాతగారైనటువంటి సుమాలి వద్ద పాతాళంలోనే ఉండేవాడు. అయితే ఈ వరాలు పొందిన తరువాత రావణుడు మానవులు, దేవతలు, ఇతర రాక్షసుల మీద వరుసగా యుద్ధాలు చేయడం మొదలుపెట్టాడు. తన తాత సుమాలిని కూడా పాతాళలోకానికి అధిపతిగా తొలగించి ఆ సేనలకి తానే రాజైపోతాడు. తన కొడుకైనటువంటి అతిరావణుణ్ణి రాజుగా నియమిస్తాడు. ముల్లోకాల్లోని రాక్షసుల్ని కూడా జయించి అజేయులైన నివాత కవచులతోనూ కాలకేయులతోనూ రాజీని కుదుర్చుకుంటాడు. భూలోకంలోని ఎన్నో సామ్రాజ్యాల్ని జయించడం ద్వారా చివరికి చక్రవర్తిగా మారతాడు. ఇదిలా ఉంటే లంకా నగరంలో కుబేరుని ఐశ్వర్యాన్ని, వైభవాన్ని చూసిన సుమాలి అసూయ పొందుతాడు. తాను కోల్పోయినటువంటి లంకను తిరిగి పొందమని తన మనవడైనటువంటి రావణుణ్ణి ఆదేశిస్తాడు. దీంతో ఇక రావణుడి దృష్టంతా కూడా లంకా నగరం మీద పడుతుంది. తన శక్తితో తన సోదరుడైనటువంటి కుబేరుణ్ణి ఓడించి స్వర్ణ లంకను స్వాధీనం చేసుకుంటాడు. అలాగే అతడి వద్దున్నటువంటి పుష్పక విమానాన్ని కూడా స్వాధీనం చేసుకుని కుబేరుణ్ణి అక్కడి నుండి తరిమేస్తాడు. ఇకపోతే ఈ కథలో మనం రావణుడికి శివుడి మీద ఉన్నటువంటి భక్తి గురించి మాట్లాడుకోవాలి. లంకను జయించిన తర్వాత రావణుడు శివుడి గురించి ఘోరమైన తపస్సు చేస్తాడు. ఎంతకీ శివుడు ప్రత్యక్షం కాకపోవడంతో ఎలాగైనా శివుడి దర్శనం చేసుకోవాలని చెప్పి తన తలల్లో ఒకదాన్ని నరికి, అలానే ఒక చేతిని కూడా నరికి ఒక వీణలాగా తయారు చేస్తాడు. తర్వాత తన పేగుల్ని తీసి ఆ వీణకి తీగల్లాగా మలిచి ఆ తీగలు మీటుతూ శివుణ్ణి ప్రార్థిస్తాడు. ఎంత చేసినా సరే శివుడు ప్రత్యక్షం కాకపోవడంతో ఆవేశం తట్టుకోలేక ఏకంగా కైలాస పర్వతాన్నే పెకిలించబోతాడు. అప్పుడు శివుడు తన కాలి చిటికెన వేలుతో కైలాస పర్వతాన్ని నొక్కిపెట్టి దాని కిందున్నటువంటి రావణుణ్ణి అణగదొక్కుతాడు. అప్పుడు రావణుడు చేసినటువంటి అతిపెద్ద ఆర్తనాదం వల్లే ఆయనకు ఆ పేరు వచ్చింది. అప్పుడు రావణుడు అరిచిన అరుపుకి భూమి కంపిస్తుంది. శివుడితో తలపడటం తప్పు అని శివుని ప్రమదగణాలు చెప్పడంతో రావణుడు ఎంతో పశ్చాత్తాపానికి గురవుతాడు. వెంటనే శివుణ్ణి మెప్పించడానికి ఎన్నో విధాలుగా ఎన్నో సంవత్సరాల పాటు ఆయన్ని ప్రార్థిస్తూ ఉంటాడు. చివరికి అతడి భక్తికి మెచ్చి ముక్కంటి ప్రసన్నమవుతాడు. ఎన్నో వరాలతో పాటుగా చంద్రహాస అనే ఖడ్గాన్ని కూడా రావణుడికి ప్రసాదిస్తాడు. ఇక తరువాత మనం కుబేరుడు శివుడి కోసం చేసిన తపస్సు గురించి మాట్లాడుకోవాలి. తన రాజ్యాన్ని, పుష్పక విమానాన్ని కోల్పోయిన తరువాత కుబేరుడు భయపడి ఏం చేయాలో తెలియక కాశీనగరాన్ని చేరుకుంటాడు. అక్కడే పరమేశ్వరుడి కోసం మళ్ళీ ఘోర తపస్సు మొదలు పెడతాడు. గాలిని సైతం బంధించి ఒంటికాలి మీద నిల్చుని శివుడి కోసం తపస్సు చేస్తాడు.
తపస్సు ప్రభావంతో తన శరీరం నుండి వచ్చిన అగ్నిజ్వాలలు ముల్లోకాలు వ్యాపిస్తాయి. ఈయనకి తపోభంగం కలిగించడానికి చేసిన ప్రయత్నాలన్నీ కూడా వృధా అవుతాయి. కాలం గడిచిన కొద్దీ కుబేరుడి శరీరం తిండి లేక బక్కచిక్కి ఎముకల గూళ్ళగా మారిపోతుంది. అయినా సరే కుబేరుడు తపస్సు చేస్తూనే ఉంటాడు. దీంతో శివుడు మెచ్చి ప్రత్యక్షమవుతాడు. అంతేకాదు, లంకా నగరాన్ని మించిన అద్భుత నగరమైనటువంటి అలకాపురిని అతనికి కానుగ్గా ఇస్తాడు. అప్పటి నుండి కుబేరుడు కైలాసం వద్దనే ఉండి అలకాపురిలోనే నివాసం ఉంటాడు. ఇక తర్వాత అన్నదమ్ముల మధ్య ఉన్న గొడవ ఏంటో చూద్దాం. వీళ్ళిద్దరి మధ్య ఉన్న రిలేషన్ విషయానికి వస్తే, వీళ్ళిద్దరూ ఒకే తండ్రికి పుట్టినా సరే వాళ్ళ స్వభావాల్లో చాలా తేడా ఉంటుంది. వరుసకి అన్నదమ్ములైనా సరే కుబేరుడికి రావణాసురుడికి మధ్య కావలసినంత శత్రుత్వం ఉంది. కుబేరుడేమో ఎప్పుడూ శాంతియుత మార్గాన్ని ఆచరిస్తే, రావణాసురుడేమో ఎప్పుడూ దూకుడుగా ప్రవర్తించేవాడు. పుష్పక విమానాన్ని కుబేరుడు బ్రహ్మదేవుడి నుండి వరంగా పొందితే, రావణాసురుడేమో దాన్ని బలవంతంగా లాక్కుంటాడు. ఈ సంఘటనే వీళ్ళిద్దరి మధ్య శాశ్వతమైన విభేదానికి దారితీసింది. రావణుడు చిన్నప్పటి నుండి కూడా అత్యుత్సాహం, అహంకారం, లోభం, క్రూరత్వం, అధికార కోరిక ఇవన్నీ కలిగి ఉండేవాడు. బ్రహ్మదేవుడిచ్చినటువంటి వరాలతో ఇతడి అహంకారం ఇంకా పెరిగిపోయింది. చివరికి దేవతలతో కూడా శత్రుత్వాన్ని పెంచుకుంటాడు. లంకని ఆక్రమించే సమయంలో అప్పటి వరకు యక్షరాజ్యంగా ఉన్నటువంటి లంకాద్వీపాన్ని రాక్షస రాజ్యంలాగా మార్చేస్తాడు. పురాణాలని బట్టి చూస్తే ఇది ఒక దుర్మార్గపు పని. కానీ కుబేరుడు మాత్రం మొదటి నుండి న్యాయం, ధర్మం, దానగుణం ఇవన్నీ కలిగి ఉండేవాడు. తానేం కోల్పోయినా సరే తన మార్గాన్ని మాత్రం తప్పలేదు. పుష్పక విమానం పోయిన తర్వాత కూడా ఆయన న్యాయ మార్గాన వెళ్తూ దేవతల సేవకు అంకితమయ్యాడు. అతని దగ్గర ఉన్నటువంటి నిధులు సమాజానికి ఉపయోగపడేలా చేశాడు. కుబేరుడు ఎంతోమందికి అదృష్ట చిహ్నంలాగా, ఆనందాన్ని, సిరి సంపదల్ని అందించేటువంటి దైవంలాగా పూజించబడ్డాడు. రావణుడు మాత్రం మహాశివభక్తుడు. ఎంతో గొప్ప మేధావి అయినా సరే ధర్మాన్ని పాటించక తన నాశనాన్ని తానే కొందెచ్చుకున్నాడు. రావణుడి లోభం వల్ల కుటుంబంలో విభేదాలొచ్చాయి. కుబేరుడు మాత్రం తమ్ముణ్ణి చేరదీయాలి అనుకున్నాడు. కానీ రావణాసురుడు మాత్రం అన్నని ఒక శత్రువులాగా చూశాడు. కాబట్టి ఇదే వీళ్ళిద్దరి మధ్య ముఖ్యమైన శత్రుత్వానికి దారితీసింది. సో ఫ్రెండ్స్, కుబేరుడు, రావణాసురుడు వీళ్ళిద్దరి కథ మైథలాజికల్ స్టోరీ అయినా కానీ దీనిలో నుండి మనం నేర్చుకోవాల్సిన లైఫ్ లెసన్స్ కూడా ఎన్నో ఉన్నాయి. అంటే కుటుంబం, న్యాయం, ధర్మం వీటితో పాటు దురాశ, గర్వం, లోభం వీటి మధ్య ఒక బ్యాలెన్స్ ఉండాలి అనేది ఈ స్టోరీలో రిఫ్లెక్ట్ అవుతుంది. అంతేకాదు, ఎంత శక్తి ఉన్నా సరే వినయం, నీతి ఇవి లేకపోతే చివరికి నాశనం తప్పదు అని వీళ్ళ కథ మనకు తెలియజేస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please subscribe to Info Geeks channel. Thanks for watching. Jai Hind.